శాయంపేట మండలం మాందారిపేట గ్రామ రైతులకు ప్రజలకు గోదావరి కంపెనీ శివాజీ మొక్కజొన్న సీడ్ విత్తనాన్ని రైతులకు చూయిస్తూ అవగాహన తెలుపుతున్న Godavari company ASM Kodela Raju, SO market sales officer Marka Anvesh, distributor Parameshwari, agro agency Parakala Deva Satish Parameshwari, agro agency Warangal Deva Sandeep. Shayampet మండల గ్రామ వివిధ గ్రామాల నుండి వచ్చిన రైతులకు గోదావరి కంపెనీ శివాజీ మొక్కజొన్న సీడు విత్తనాన్ని వారి వివరాలను గోదావరి కంపెనీ శివాజీ విత్తనాన్ని రైతులు పండించాలని, శివాజీ సీడ్ అన్ని పరిస్థితులను తట్టుకోగలదని, ఆకర్షణీయమైన నారింజ రంగు, బరువైన గింజలు, పెద్ద పెద్ద నమూనమైన కండెలు, అధిక దిగుబడి కండె, చివరి వరకు గింజలు పూర్తిగా కప్పబడిన కండె, అధిక ఒలుపరి శాతం ఉంటుందని రైతులకు వివరిస్తున్నారు.
చిన్న పెద్ద మనిషి నువ్వు లెక్క పెట్టినా నువ్వు లెక్క ఎక్కడ లెక్క పెట్టండి, 16 చాలు ఉంటాయి దీనికి. చూడండి,
18 ఒక్కదానికి.
18 అంటే కొన్ని 16 వస్తాయి, కొన్ని 18, మినిమం మాత్రం 16 అనేది కంపల్సరీ.
18 16 వస్తాయి. పట్టుకురావే ఒక్కటి చాలు.
ఒకటి చాలు. ఇగో ఇది, ఇగో
ఓ దానికి 16 ఉంటుంది, 18 దాకా ఉన్నది.
ఇగో ఇట్లా కొన్ని మీరు వేరే వేరే హైబ్రిడ్స్ ఏంటంటే ఇంత పొడుగు ఉంటుంది, ఇంత దొడ్డు ఉంటుంది, బెండే ఉంటుంది, అలా గింజ గింతే ఉంటుంది, గింజ గింతే ఉంటుంది, సన్నగా ఉంటుంది. దానివల్ల వెయిట్ రాదు మీకు. ఇది మీకు వెయిట్ ఎక్కువ వస్తుంది. ఇగో ఈ పిండి పదార్థం దీంట్లో వరకు ఉంటుంది. వర్షాకాలమైనా మీకు ఎండాకాలం ఈ యాసంగి అయినా రెండు పంటలకు అనుకూలం. ఇది గోదావరి కంపెనీ, దీని పేరు విత్తనం పేరు శివాజీ. ఈ కంపెనీయే ఒక 26 కంపెనీలకు సీడ్ ఇస్తుంది. ఇది ప్రొడక్షన్ కంపెనీ, యాక్చువల్గా ప్రొడక్షన్ ఏషియాలోనే నెంబర్ 2 ప్రొడక్షన్, 10,000 ఎకరాలు ప్రొడక్షన్ ఇస్తుంది కంపెనీ. వీళ్ళే ఒక 26 కంపెనీలకు సీడ్ ఇస్తుంది. మేము కంపెనీ పేర్లు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మీరు పోయి కూడా ఆరా మీరు అక్కడనే కొన్నది ఇట్లా అంటున్నారు, అవన్నీ అవసరం లేదు. 26 కంపెనీలకు సీడ్ ఇస్తుంది. ఈ వీళ్ళ కంపెనీ వచ్చేసరికి అంటే వీళ్ళు కూడా ఏం చేసినారంటే లాస్ట్ ఇయర్ నుంచి మేము కూడా మార్కెట్లో పోదామనే ఉద్దేశంతో వచ్చింది. సీడ్ చూడు ఎంత యూనిఫామ్ ఉందో. అయితే ఈ మీ లొకేషన్లో మీ ఏరియాలో చూపిస్తే అది వేరు. ఇప్పుడు నేను తీసుకుపోయి నర్సంపేటలో చూపించాను, ఏ ఆ భూమి వేరు ఈ భూమి వేరు అంటారు. మనకు దగ్గరలో ఉంది కదా, మీ అందుబాటులో భూమి మీకు చూపించండి.
వాస్తవం.
ఇంకోటి కూడా మీకు ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళిననుకో, గోదావరి కంపెనీ అంటే ఏ వాళ్ళేం పడబడ్డది రా ఈ తీసుకోపో అది ఇది ఒకటే ఒకటి చెప్పి నా దగ్గర ఉన్నది కానీ నేను ఇయ్యనే ఇది వద్దు అంటాడు వాడు. ప్యాకెట్ పెట్టుకుంటాడు శాంపిల్గా, ఉన్నది గోదావరి కంపెనీ శివాజీ ఉన్నది కానీ వేస్ట్ రా బాబు, దానికంటే ఇంకేదో దిగుబడి ఎక్కువ వస్తుంది అంటాడు. నేను మనల్ని మిస్ప్రైజ్ చేసి మన లాభం కోసం మనల్ని మిస్ప్రైజ్ చేస్తాడు. కాబట్టి మనం
వాడు సేలింగ్ చేసుకుంటే వానికి ఇంత అంతటి అని చెప్పే ఉద్దేశం వాళ్ళు.
ఇంకోటి గింజ కలర్ కూడా బాగుంటుంది అన్న, రెడ్ కలర్. మిగతా చూడండి మీరు తెల్లగా ఉంటుంది, ఇది ఇంకా ఎండినా కొద్దీ ఇంకా రెడ్ వస్తుంది, ఇంకా చేంజ్ అవుతుంది.
ఎండితే రెడ్ బాగా ఎండుతుంది, ఎండితే రెడ్ వస్తుంది.
ఇన్ని లక్షణాలు ఉన్నాయి అంటే అన్ని క్వాలిటీస్ మంచి, అంటే అనుకూలంగా ఎన్విరాన్మెంట్ కానీ దేనికైనా అనుకూలంగా ఉండే రీతిగా. ఒకటి లోపల కూడా ఇదే రకంగా ఉంటుంది కంకి. చూసారు కదా పెద్ద మనిషి మీరు ఎలా ఉందో. అంటే మీరు ఇట్లా ఇంకోటి పొట్టు 12 పొరలు ఉంటుంది దీనికి, దీనికి 12 పొరలు ఉంటాయి.
ఇదే సైజు ఇదే సైజు అదే.
ఉన్నాయి ఉన్నాయి.
ఈ పింజ ఇక్కడ ఇక్కడ వరకు ఉంటుంది పొట్టు, ఎందుకంటే పురుగు రాకుండా. మీరు చూడండి దీనికి ఎక్కడికైనా పురుగు వచ్చింది చూడండి,
లేదు లేదు.
ఏ చూసా పడుతుంది వస్తున్నాయి.
పురుగు రాదు. కాబట్టి మీరు చూసారు కదా, ఎక్కడ మీతో పాటు ఇంకో నలుగురికి రైతులు చెప్పండి, ఇది మంచి విత్తనం అయితేనే చెప్పండి. మీరు నేనేం మోసం చేస్తలేను మిమ్మల్ని, నాది కొనుక్కున్నాను, మీరు చూసి మీరు అదే చేను చూడాలి.
మోసం తెలిస్తే కూడా కనబడుతుందా? అది
ఒక రైతు ఉన్నాడు, మీరు ఏ రకంగా అయితే అట్లనే అదే రకంగా ఇట్లుండాలి గింజ.
బరాబర్ వేయాలి.
మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి.
ఇదిగో ఎట్లుంటుంది, కంకి
మనం ఇప్పుడు ఎక్కడన్నా ఎవరన్నా రమ్మన్నారు అనుకో, మీరు ఇంకోటి ఇలా ఈ హార్వెస్టింగ్ కూడా ఈజీ, ఇరవడం అనేది ఈజీ, వట్టిగానే ఇరుగుతుంది.
ఏ ఇప్పుడు వట్టి తిరుగుతుంది, కంకి తిరుగుతుంది కానీ గాలి పెడితే కంకి అడ్డం
ఇది ఇరగడమే, కంకి ఇరగడం.
ఆడోళ్ళు కూలీలకు వస్తారు చూసా.
పడుతుంది,
ఆడోళ్ళు కొన్ని కంకులు ఇట్లా గట్టిగా వడి పెట్టాలి.
వాడి పెడుతుంది.
ఇది అట్లుండదు. మీరు ఇట్లా అనగానే దీనివల్ల మనకు లాభం ఏంటంటే 5 మంది పడే కాడ ముగ్గురుతో సరిపోతుంది, కూలి సరిపోతుంది, అట్లా కూలి తక్కువ పడుతుంది.
కూలి తక్కువ పడుతుంది, కూలి తక్కువ పడుతుంది, కూలి తక్కువ పడుతుంది, అది
ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ మీరు వేయండి, బాగుంటుంది. ఇంకోటి అధికంగా యూరియా వాడకండి.
సరే సరే.
7337.
పొటాష్ అనేది వేస్తే గింజ కలర్ వస్తుంది.
పైన కొన్ని కంకులు ఏంటంటే బయట వేరే తీరు,
కలర్ కరెక్ట్ కానీ
మరి కొంతమంది ఏం చేస్తారంటే రోతాలు ఎత్తే ఇస్తాడు, లేకుంటే తలసుంచి వచ్చినాక
నాకు తెలియదు.
తలసి వచ్చినాక
ఇస్తాడు. తలసుంచి అయితే పోయే కాలికి
మొన్న 3 సార్లు వేస్తుంది.
నీకు మొత్తం నీకు ఎక్కడ లోపల ఎక్కడికి పోయినా కానీ ఒకటే స్టేట్ కనబడుతుంది నీకు మొత్తం.
అందుకే మీరు వరిలో కూడా దుక్కిల్ని వేయాలి. పొట్ట దశలు ఎత్తావు, పోయే కాలికి ఇస్తుంది.
నువ్వు ఇక్కడికి కాదు కొత్తకు పోయినా అదే స్టేట్ కనబడుతుంది.
45 రోజులకు వస్తుంది మొక్కకు.
వేసేటప్పుడే వేయాలి.
వేసేటప్పుడు ఏది మంచిగా, వేసేటప్పుడు మంచిగా
దుక్కిలు వేసినప్పుడే వేయాలి.
సతీర్ ఫోన్ నెంబర్ చెప్తారా?
గట్టిగా కర్ర కూడా గట్టిగా ఉంది అన్నట్టు.
ముఖ్యమంత్రి ఇటు రండి ఒకసారి అందరు ఫోటో రండి అన్న, అందరు ఇట్లా నిలబడండి అన్న.
సరే లాస్ట్
దా క్యాబ్ దా
మొన్న పోతాను దానికంటే ఇంకా ఫీల్డ్ బాగా అనిపిస్తుంది.
అన్న. భోజనం వచ్చినావు కదా,
సేమే సేమే.
పోతారం వచ్చింది మీరేనా మొన్న?
భోజనం వచ్చిలా మీరు?